ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ పదిహేడవ తారీఖు బుధవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యా రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక ఫోన్ call వల్ల మీకు ఒక బంధం దక్కుతుంది. ఏ విధంగా ఆ ఫోన్ call వల్ల మీకు బంధం దక్కుతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీ యొక్క జీవితంలో ఎదురు కాబోతున్నాయి, అలాగే ప్రతికూలతలను అను ఓం శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపార సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. గురూజీ గారి phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలైనా కూడా శక్తి పూజలు చేసి పరిష్కారం చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. లంక బిందెలు అలాగే గుప్త నిధులు కూడా తీయబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురూజీ గారికి నమ్మకంతో కాల్ చేయండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం దొరుకుతుంది. గురూజీ గారి phone number six three zero two four double zero eight one four. అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు ఎటువంటి దేవతారాధన చేసుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేయాలని పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ను క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కన్యా రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ, పాత స్నేహితులను కానీ, బంధుత్వాలను కానీ అసలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది.
మంచి చెడు ఆలోచించిన తర్వాతయే ఏ పనినైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. జీవితంలో నిందలు, ఆరోపణలు ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ యొక్క kanyarashi వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే జీవితంలో ఎటువంటి సమస్యలు ఎదురైనా సరే ఆత్మవిశ్వాసాన్ని కోల్పోరు. ప్రజా ఆకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాఖ్యలలో ఖచ్చితంగా బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరస్తులను అభివృద్ధి పరుస్తారు. అనువంశికంగా వచ్చిన వ్యాపారాలలో కూడా నూతన మార్పులు చేసి అభివృద్ధి పరచడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ పదిహేడవ తారీఖు బుధవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం చాలా కీలకమైన రోజుగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క జీవితంలో ఒక బంధం దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇదివరకు మీ యొక్క జీవితం నుండి బయటకు వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు అది ఎవరైనా కావచ్చు, కుటుంబ సభ్యులు కానీ, లేదా ప్రాణ మిత్రులు కానీ, లేదా మీ యొక్క జీవిత భాగస్వామి కానీ, ప్రేమ భాగస్వామి కానీ, ఇలా ఎవరైనా సరే కొన్ని పరిస్థితుల కారణంగా మీ యొక్క లైఫ్ నుండి దూరంగా వెళ్ళిపోయిన వ్యక్తులు ఈరోజు మీకు కాల్ చేయడం జరుగుతుంది. వారితో మళ్ళీ తిరిగి బంధాన్ని పునరుద్ధరించుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా విడిపోయినటువంటి ఒక బంధం తిరిగి దక్కే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో ఫోన్ కాల్ రూపంలో ఈ యొక్క kanyarashi వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి పొందుకోవాలి అనుకుంటున్నటువంటి ఒక బంధాన్ని మీరు పొందుకోలేకపోతున్నారు. చాలా కాలం నుండి కెరియర్కు సంబంధించింది కావచ్చు, వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు, ఆదాయ మార్గానికి సంబంధించింది కావచ్చు, ఏదైనా అవకాశం కోసం మీరు ఎదురు చూస్తున్నట్టయితే ఆ అవకాశం మీకు దక్కే పరిస్థితులు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అలాగే kanyarashiకి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో కూరుకుపోయి ఆ అప్పుల ఊబి నుండి బయటపడే మార్గం తెలియక మీరు సతమతం అవుతున్నట్లయితే గనక ఖచ్చితంగా ఆ అప్పుల ఊబి నుండి బయటపడే మార్గాన్ని ఆ భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. అలాగే kanyarashiకి చెందినటువంటి వ్యక్తులు గత కొంతకాలంగా ఏదైనా కెరియర్కి సంబంధించిన అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులకి ముందుకి చక్కటి అవకాశం అయితే రాబోతుంది. అయితే ఎవరైనా డబ్బులు అడిగితే ఇచ్చే సందర్భాలలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఎవరికి డబ్బులు ఇస్తున్నారు, ఎటువంటి అవసరం నిమిత్తం ఇస్తున్నారు, అలాగే తిరిగి వారు చెల్లించే స్థితిలో ఉన్నారా లేదా, ఏది షూరిటీ పెడుతున్నారు, వీటన్నిటి గురించి ఆలోచించి మీరు డబ్బు ఇవ్వడం చాలా ఉత్తమం. వారి యొక్క అవసరం నిజాయితీగా ఉంటే సమయం సహాయం చేయటంలో ఎటువంటి తప్పు లేదు. కానీ వారు తిరిగి చెల్లించలేని పక్షంలో మీరు ఆర్థిక భారాన్ని మీరు మోసవలసిన పరిస్థితి అనేది వస్తుంటా ఉంటాయి. కాబట్టి గమనించుకోండి. అలాగే kanyarashi వారు ఆర్థిక పరమైనటువంటి లావాదేవీల విషయంలో మాత్రం ఈరోజు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆర్థికంగా మిమ్మల్ని నష్టపరచడానికి ఒక వ్యక్తి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళాలని కలలు కంటూ ఆ ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలకు ఫలితం దక్కక నిరాశ నిస్పృహలతో కూరుకుపోయి ఉన్నట్లయితే కనుక ఈరోజు ఆ ప్రయత్నాలకు ఫలితం అయితే దక్కబోతుంది. దానికి సంబంధించినటువంటి అవకాశం మీ ముందుకు రావడం కానీ, ఏదైనా అప్డేట్ న్యూస్ వినడం కానీ, ఇలా ఏదో ఒకటి మీ యొక్క జీవితంలో జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క kanyarashi చెందినటువంటి వ్యక్తులు గత కొద్ది కాలంగా ఆర్థికపరమైనటువంటి అంశాల విషయంలో ముఖ్యంగా ఏమైనా పెట్టుబడులు, భాగస్వామ్య ఒప్పందాలు లేదా మీరు ఏదైనా పార్టీని కొనుగోలు చేయాలి అనుకుంటున్నారో దానికి సంబంధించినటువంటి సరైన నిర్ణయం తీసుకోలేక సతమతం అవుతున్నట్లయితే సరైన నిర్ణయం తీసుకునే అవకాశాలైతే ఈ యొక్క kanyarashi వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు ఒక అంశం గురించి ఒక క్లారిటీ అయితే రాబోతుంది. చాలా కాలం నుండి మీ యొక్క జీవితంలో మీరు కన్ఫ్యూషన్లోకి అవుతున్నారు. అటువంటి విషయంలో ఒక క్లారిటీ అయితే రాబోతుంది. అలాగే ఈరోజు కుటుంబ సభ్యులతో ఒకరితో చిన్న మనస్పర్ధాలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఉమ్మడి కుటుంబంలో ఉంటున్న వ్యక్తుల మధ్య ఈ విధంగా మనస్పర్ధాలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోండి. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు శివ దేవారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు, అనాథలకు, అభాగ్యులకు, పశుపక్షాదులకు దాన ధర్మాలు చేయండి. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే గనక ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.